పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం 500 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు 1928 నుండి 1945 వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు 50 వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
విద్య చదువుట చేతనే వెలయబోదు, విద్యాచరణంబున వెలయగలదు. విద్య లోకార్థమేగాక విద్య తనను తానెరుంగుటకైయుండు తథ్యముగను.
విద్య చదువుట వలననే ప్రసిద్ధికెక్కబోదు. నేర్చిన విద్యను ఆచరించుట చేతనే ప్రకాశించగలదు. విద్య లోక విషయములను తెలియుటకే కాకుండా యథార్థముగా తాను నిజమైన తనను తెలుసుకోవడానికి ఉపయోగపడును. అనగా విద్య వలన తనను తాను తెలుసుకునే ఆత్మజ్ఞానము కలుగును.
విద్య కుక్షికినై వెచ్చ పెట్టరాదు, కోటి విద్యలు కూటికై కూర్చువారు, రేగు పళ్లకు మనుల నర్పించువారి వంటి వారని తెలియగా వలయునెప్పుడు.
ఇంత గొప్ప విద్యను కడుపు నింపుకోవడానికి వ్యయము చేయరాదు. కూటికై కోటి విద్యలు చేయువారు రేగు పండ్లకు మణులను ఇచ్చువారి వంటి వారని ఎల్లప్పుడూ తెలుసుకోవలెను.
విద్య పొట్ట కూటికి లేక విక్రయించువాడు పండ్ల చెట్టును గొట్టి వంట కట్టె చేసినట్టు లయగును. సన్యాసికైన విద్య భాగ్యంబుగూర్చునే వేళకైనా.
కడుపుకు అన్నం లేక విద్యను అమ్ముకొనువాడు పండ్ల చెట్టును కొట్టి వంటకు కట్టెలు చేసినట్లుగా ఉండును. సన్యాసికైనను ఏ సమయమందైనను విద్య భాగ్యమును కలిగించును. రాజునాశ్రయించెడువాడు భోజనమున కిన్ని అటుకులు దొరకక ఖిన్నుడగుట సంభవించును. మా సరస్వతిని ఆశ్రయించు వానికి ఆ బాధ రాదు ఇంచుకైనా. రాజును ఆశ్రయించిన వానికి కూడా భోజనమునకు కొన్ని అటుకులైనను దొరకక దుఃఖము కలగవచ్చును. కానీ మా సరస్వతిని ఆశ్రయించిన వానికి ఆ బాధ కొంచెము కూడా రాదు.
ఎందరో విద్య నేర్చి అందందు భైక్ష్యపాత్ర హస్తులై యాచించి బాధపడుట అరయుచుంటిమి. నిజమట్టి పురుషులందుగల దురభ్యాసములే దాని కారణంబు.
ఎంతోమంది విద్యను నేర్చుకున్నప్పటికీ అక్కడక్కడ భిక్షాపాత్రను పట్టుకొని యాచించి బాధపడుచుండుట చూస్తున్నాము. అట్టి పురుషులందుగల చెడు అలవాట్లే ఆ బాధకు నిజమైన కారణం, విద్య కాదు.
అంచిత విద్య నేర్చి అది ఆచరణంబున పెట్టి దాని చూపించని వాడు వ్యర్థుడవివేకి నిజంబుగ గ్రుడ్డివాని చేనుంచిన దీపమట్టుల అతడు ఉర్వి జనావళికెల్ల మేలుగా వించును కాని వానికొక వీసము లాభము లేదు చూడగన్.
పూజనీయమైన విద్యను నేర్చి దానిని ఆచరించి చూపించనివాడు నిజముగా పనికి మాలినవాడు, అజ్ఞాని. గ్రుడ్డివాని చేతిలో ఉంచిన దీపము వలె అతడు భూమి మీది జనులందరికీ మేలు చేయును గాని పరిశీలించి చూడగా వానికి ఒక వీసము కూడా లాభము ఉండదు.
అట్టివాని వయసు వ్యర్థంబునర్ధంబు బెట్టినాడు గాని ఎట్టి వస్తువైన కొనని వాని అటు పోవునను జ్ఞానమెరిగి పండితుడు చరింపవలయు.
ధనమును కూడబెట్టి ఎట్టి వస్తువైనను కొనని వాని యొక్క ధనము వ్యర్థమైపోవునట్లుగా విద్య నేర్చి దానిని ఆచరణలో పెట్టనట్టి వాని వయస్సు వ్యర్థమగును అనే జ్ఞానమును తెలుసుకొని పండితుడు నడుచుకొనవలెను.
GR astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. 100% ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.